అంటరానితనాన్ని చూశారు అంటరానితనం అంటే ఏందో చాలా మందికి తెలియదు ఈరోజు నేను చూశాను ఒక చిన్న బిడ్డ ఆరు నెలల బిడ్డ చావు బతుకుల్లో ఉంటే నా కళ్ళ ముందే ఒక డాక్టర్ దగ్గరకి తీసుకెళ్ళడం జరిగింది ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ ఆ డాక్టర్ గారు ఆ బిడ్డ నాడి పట్టుకొని మందు ఇవ్వాలి నాడి పట్టుకునేదానికి చావు బతుకల్లో ఉన్నటువంటి బిడ్డ తండ్రికి చెప్పి తమలపాకు ఒకటి తీసుకోరా అని చెప్పాడు లేత తమలపాకు ఎందుకు ఆ చావు బతుకుల్లో ఉన్నటువంటి దళిత బిడ్డ నాడి పైన చేపెట్టేదానికి ఆ ఆయుర్వేదిక డాక్టర్ ఆయన పేరు పట్టాభిరామయ్య నా కళ్ళ ముందే ఉన్నాడు ఆయన ఆయనకి మనసు ఒప్పలేదు ఆ తమలపాకు తెచ్చే లోపల బిడ్డ ఎడిపోయి మనస్ అంటరాని తన రెండవది నా కళ్ళ ముందే చూశాను దళితులు ఓళ్లల్లో తిరగాలి అని అంటే మూతికి ముంత ఎనకాల తాట్యా కట్టుకొని తిరిగిన రోజులు నేను చూశాను ఐదు సంవత్సరాలు నా వయసులో ఇటువంటి క్రూరమైనటువంటి అంటరానితనం భారతదేశంలో ఐదు ఐదు వేల సంవత్సరాలు ఉండి మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రాకముందు గుంటూరు కూడా వచ్చాడు ఆయన వచ్చినప్పుడు రెండే రెండు మాటలు రెండు విషయాల గురించి మాట్లాడాడు ఒకటి దేశానికి స్వతంత్రం రెండోది అంటరాని తనం నిర్మూలన స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ ప్రధాన మంత్రి అయ్యాడు నెహ్రూకి ఆయన చెప్పాడు అంటరాని తనం తీసేయాలి ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి రావాలి అని చెప్తూ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ నిర్మాతగా చైర్మన్ చేయమని చెప్పడం జరిగింది నాకెట తెలుసు అని మీరు అడగవచ్చు నాకు అంబేద్కర్ భార్య వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను ఇరవై తొమ్మిది సంవత్సరాలకి నేను ఎంపీని అయ్యాను ఆయమ్మ సవిత అంబేద్కర్ గారు ఒకరోజు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు అంబేద్కర్ గారు కోపం వచ్చింది రాజీనామాని నెహ్రూ గారి దగ్గరకు పంపించింది పంపించాడు ఆ రోజుల్లో సెల్ ఫోన్లు ఫోన్లు లేవు భార్యనే జాబ్ ఇచ్చి పంపిస్తే తీర్మూర్తి భవన్కి జవహర్లాల్ నెహ్రూ గారు లేచి నిలబడి అంబేద్కర్ భార్య దగ్గర నుంచి చేతుల్లో తీసుకొని చదివి ఆ రాజీనామా పత్రాన్ని చించేయడం జరిగింది చెప్పాడట ఆ అమ్మకు ఆ నాకు చెప్పింది నేను మహాత్మా గాంధీ గారి చెప్పినటువంటి ఆజ్ఞ ఇది అంబేద్కర్ గారి చేత భారత రాజ్యాంగాన్ని రాయించు అని అందుకొరకే ఆయన్ని చైర్మన్ గా పెట్టామమ్మా వారిని తప్పకుండా దీన్ని పూర్తి చేయాలి అని చెప్పి జాబ్ చిచ్చి పంపించారు అంబేద్కర్ గారు మళ్ళా రెండు రోజుల తర్వాత అలిగి రాజ్యాంగాన్ని రాసేదానికి వెళ్ళాడు ఆ విధంగా రెండు సార్లు అలిగాడు జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన్ని రాజీనామాల్ని తిరస్కరించి ఆయన శాఖ రాజ్యాంగాన్ని రాయించారు రాజ్యాంగంలో ఎస్సీలకు ఈరోజు రిజర్వేషన్లు పదిహేను శాతం ఎస్టీలకు ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి మహాత్మా గాంధీకి జవహర్లాల్ నెహ్రూకి అంబేద్కర్ గారికే దక్కిందని చెప్పుకోక తప్పదు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక తెలివి తక్కువ జడ్జిమెంట్ సుప్రీం కోర్టు నుంచి వచ్చింది అది జడ్జిమెంట్ కాదు మరి పిచ్ వాళ్ళు కూడా రాయరు ఏడుగురు న్యాయమూర్తులు రాసినటువంటి జడ్జిమెంట్ నేను చదివితే జడ్జిమెంట్ కానే కాదు అది ఆర్డర్ కానే కాదు అటువంటి ఆర్డర్ పేరు పెట్టుకొని పక్కనే స్టాలిన్ చేయలేదు మరి లెఫ్ట్ పార్టీల ముఖ్యమంత్రి విజయం చేయలేదు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ చేయలేదు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఏక సభ్య కమిషన్ చేశారు ఆయన ఎవరు ఉత్తర్ప్రదేశ్కు సంబంధించినటువంటి ఆయన ఆయన పేరు మిశ్రా ఆయన కంటరాంటనం అంటే తెలియదు వాళ్ళ ఇంటికి కూడా ఎస్సీలని రానివ్వడు ఆయన ఆఫీసు పోవాలి ఎనభై ఏళ్ళు ఐఏఎస్ పాస్ అయ్యాడు ఆయన రిటైర్ అయిన ఉద్యోగం వేయించాడు ఆయన ఇంటికి పోవాల ఆఫీసుకు పోవాలన్నా దళితులు చెప్పులు తీసిపోవాల ఇటువంటి అధికారిని పంపించి జిల్లాల్లో పంపించి ఒంగోలు తగాదా పెట్టారు ఒంగోల్లో తగాదా పెట్టారు ఈ విభజించు పాలించు అనేది బ్రిటిష్ వాళ్ళ ఆలోచన ఏమయ్యా వీళ్ళు చేసిన పాపం చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా దగ్గరగా ఉన్నావు ఇక్కడనే ఉన్నావు ఈరోజు గుంటూరులోనే ఉన్నట్టున్నావు అమరావతిలో నేను అడుగుతున్నా దళితులు నీకు చేసిన అన్యాయం ఏంటి ఎందుకు వీళ్ళని విభజించి బలహీనం చేసి ఈ రిజర్వేషన్లు తీసేసేదానికి ప్రయత్నం చేస్తున్నావా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని మా ఊరు అయింది తిరుపతి మేమందరం కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్లో ఉన్నాం మరి నువ్వు వచ్చి ముఖ్యమంత్రిగా వీళ్ళకి ఏదో సహాయం చేయకుండా వీళ్ళెందుకు ముడిలో ఏలు పెడతావయ్యా చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా అడుగుతున్నా మరి నేను ఖండిస్తున్నా ఏక సభ్య కమిషన్ తప్పు ఇది చంద్రబాబు నాయుడు చేసింది ఇది తప్పు వెంటనే విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ రెండో విషయం రాజధాని గుంటూరు తీసుకొచ్చారు అసలు ఈ రాజధాని అనేది తిరుపతిలో మే అందరం కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ లో ఉన్నాం మరి నువ్వు వచ్చి ముఖ్యమంత్రిగా వీళ్ళకి ఏదో సహాయం చేయకుండా వీళ్ళెందుకు ముటిలో ఏలు పెడతావా చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా అడుగుతున్నా మరి నేను ఖండిస్తున్నా ఈక సభ్య కమిషన్ తప్పు ఇది చంద్రబాబు నాయుడు చేసింది ఇది తప్పు వెంటనే విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ రెండో విషయం రాజధాని గుంటూరు తీసుకొచ్చారు అసలు ఈ రాజధాని అనేది తిరుపతిలో ఉండాలని ఆ రోజు తరిమల్ నాగిరెడ్డి కమ్యూనిస్ట్ లీడర్ చెప్పాడు వినలేదు జవహర్ లాల్ నెహ్రూ ఈ జిల్లా నుంచి ఉన్న ఎన్జి రంగా కూడా చెప్పాడు తిరుపతిని రాజధాని చేయండి అని అంటే సంజీవ్ రెడ్డి పాపం కన్నులు తీసుకెళ్లారు కర్నూలు నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాడు హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకొచ్చాడు మాకేమ సంతోషం తీసుకురావడం సంతోషం మంచిది చేయండి మరి రాయలసీమ వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా చంద్రబాబు నాయుడు గారు అని నేను సూటిగా అడుగుతున్నాను నేను ఈ మధ్య కర్నూలుకి వెళ్ళాను కర్నూలులో బెంచ్ ఇస్తానంట ఆ బెంచ్ నేను తీసిచ్చాను మధురైకి తొంభై రెండులో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను అడిగితే పివి నరసింహారావు చెప్పి మధురై కోట్ల అది ఏంటి దానివల్ల ఏం ప్రయోజనం కర్నూలు కడప అనంతపూరు చిత్తూరు నెల్లూరు ఒంగోలు జిల్లాల్లో అభివృద్ధి లేదు ఈరోజు పది జిల్లాలు ఉన్నాయి ఇరవై ఆరు జిల్లాల్లో నువ్వు అరవై వేల కోట్ల రూపాయలు రాజధాని నగరం కట్టేదానికి తీసుకొస్తున్నావు పదకొండు వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చావు హట్టుకొనించి తీసుకొస్తున్నావు తొమ్మిది పర్సెంట్ ఇంట్రెస్ట్తో పదిహేను సంవత్సరాల్లో తిరిగి ఇచ్చేటట్టుగా మూడు నెలలకు ఒక్కసారి అసల్లో కొంత భాగం వడ్డీ కట్టాలి ఇంత భారాన్ని ఎందుకయా నేను చూశాను నేను సచివాలయాలకు వచ్చి చూశాను జరుగుతూ ఉన్నాయి పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నావు కట్టు నేను కాదంటే మళ్ళా ఇరవై వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చేదానికి రెడీ చేస్తున్నాడు జర్మనీ బ్యాంకు నుంచి ఒక నాలుగున్నరవై కోట్లు నాలుగు వేల ఐదు వందల కోట్లు తెచ్చేదాన్ని రెడీ చేస్తున్నాడు మరి నువ్వు ఇంత డబ్బు తీసుకొస్తున్నావు పక్క ప్రాంతాల్లో కనీసం రోడ్లు లేవు బళ్ళు సరిగ్గా లేవు మరి ఆసుపత్రిలో సూది లేదు దూది లేదు ఈ పరిస్థితుల్లో ఇన్ అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క గుంటూరు జిల్లా పైన ఖర్చు పెట్టడం ధర్మమా అని నేను అడుగుతున్నాను రాయలసీమ వాళ్ళందరూ ఉడికిపోతున్నారు బయట మాట్లాడటంలే నేను మాట్లాడుతున్నా కొంచెం ఆలోచించు అరవై వేలు కోట్లు ఖర్చు పెట్టవా ఒక్క ప్రాంతంలో తల ఐదు కోట్లు ఇచ్చి ఐదు వేల కోట్లు ఇచ్చేసి శ్రీకాకుళానికి కొంచెం విజయనగరం కొంచెం ఆ కర్నూలు కడప అనంతపూర్ జిల్లాలకు కూడా కొంచెం సాయం చేయవా చంద్రబాబు నాయుడు నువ్వు రాయలసీమ బిడ్డవి నువ్వు ఎప్పుడు పోలవరం ఏపీ అంటావు ఆంధ్రప్రదేశ్ని ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం అంటావు మిగిలిన వెనుకబడ్డ ప్రాంతాన్ని గురించి కూడా ఆలోచించమని నేను ముఖ్యమంత్రి గారికి దగ్గర కడప నుంచి తేది గుంటూరు నుంచి ఆయనకు తెలియజేస్తూ బ్యాంకులు బ్యాంకులని జాత్యం చేసింది ఇందిరాగాంధీ ఎందుకు పేదవాళ్ళు పోయి అప్పు అడిగితే యోమని రైతులు పోయి అడిగితే యోమని నిరుద్యోగులు పోయి అడిగితే అప్పియమని లేకపోతే విద్యార్థులు పోయి అడిగితే యోమని జర్నలిస్టులు పోయి అడిగితే అప్పిమని జాతీయం చేశారు జాతి సొత్తుని అందరికీ సమానంగా చూడమని చెప్పారు బ్యాంకుల పనితీరు ఎలా ఉంది ఈరోజు ఒక వ్యక్తికి అందరికీ కలిపి కాదు ఒక వ్యక్తికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు అప్పు బ్యాడ్ డెట్ అయింది అది ఎన్పిఏ అయింది ఆయన దగ్గర ఒక్క శాతం కట్టించుకున్నారు నాలుగు వందల యాభై కోట్లు కట్టించుకున్నారు నలభై ఐదు వేల కోట్లు గాను రుణమాఫీ చేశారు ఆయనకి అంతరు తాగిపోలేదు ఆయనకి మళ్ళా పదివేల కోట్ల రూపాయలు పవర్ ప్లాంట్ పెట్టేదానికి రెడీ చేస్తున్నారు రిజర్వ్ బ్యాంకు అన్ని జాతీయ బ్యాంకులు ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ప్రధాన మంత్రి ప్రాబల్యం వల్లే జరుగుతాం కానీ బ్యాంకులు నేను వర్గీకరణ అనే ఒక అంశం వచ్చింది ఈ మధ్య వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నారు ఎస్సీ ఎస్టీలకు ఈ రోజు ఇస్తున్నటువంటిది బ్యాంకుల్లో ఒక్క శాతం కూడా లేదు తొంభై తొమ్మిది ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి బ్యాంకు రుణాలు ఒక్క శాతం లేదు తొంభై తొమ్మిది శాతం వేరే వాళ్ళకి ఇస్తున్నారు కోటీశ్వరులకే ఇస్తున్నారు వర్గీకరణ కావాల్సింది ఓబీసీలకి ఇవ్వాలి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చాం నువ్వు ఇరవై ఏడు శాతం బ్యాంకుల్లో రుణాలు ఓబీసీలకు ఇవ్వాలి పదిహేను శాతం ఎస్సీలకు ఇవ్వాలి ఇచ్చి తీరాలి ఏడున్నర శాతం గిరిజనులకు ఇవ్వాలి ఇది ఇక్కడ కావాలి వర్గీకరణ నేను దీని కొరకు నేను డిమాండ్ చేస్తున్నా భారత ప్రభుత్వాన్ని ప్రధాన మంత్రిని ప్రధానమంత్రికి సపోర్ట్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నేను అడుగు నేను డిమాండ్ చేస్తున్నా ఎస్సీలు వీళ్ళు బ్యాంకుల్లో లోన్లు ఇవ్వండి దీంట్లో వర్గీకరణ కావాలి ఏంది పనికి మాల ఉద్యోగాలు పనికి ఆ ఎన్నో ఉన్నాయి స్కూళ్ళు కాలేజీలు దాంట్లో కాదు బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి దీంట్లో తీసుకురా కోర్టులు కోర్టు పని ఎట్లా ఉంది ఈరోజు ముప్పై మూడు మంది సుప్రీంకోర్టులో ఉంటే ఇరవై మంది ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళే పేరు ఎత్తు చెప్తున్నా నేను ఉన్నారు ఇరవై మంది ముప్పై మూడు మందిలో ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఎస్సీలు ఉన్నారు ఎంతమంది ఓబీసీలు ఉన్నారు ఈ దేశంలో ఓబీసీ యాభై శాతం ఉన్నారు వాళ్ళు ఎంతమంది ఎందుకు ఇవ్వటం లేదు హైదరాబాద్ ఇక్కడ ఉన్నటువంటి అమరావతి కోర్టులో ఎంతమంది ఓబీసీలు ఉన్నారు ఈ జడ్జీల్లో వర్గీకరణ కావాలి ఇది నేను డిమాండ్ చేస్తున్నా ఓబీసీల్లో ఇవ్వండి వాళ్ళకి వర్క్లు మరి కోర్టుల్లో వర్గీకరణ రావాలి మొట్టమొట్ట బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి ఎస్సీలకింత ఎస్సీలకింత ఓబీసీలకింత ఇవ్వకపోతే అక్కడ తీసుకొచ్చి మిగిలిన మళ్ళీ ఆలోచిద్దాం నేను ఖండిస్తూ చివరిలో జర్నలిస్టం గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను మాకు తిరుపతిలో జర్నలిస్టులు ఉన్నారు లక్షాది కార్లు మేము మంచి స్థలాలు తీసించాం ఒక్కొక్క ఆ స్థలం అమ్ముకుంటేనే లక్షలు కోటేశ్వరులు కూడా ఉన్నారు మా దాంట్లో కార్లు పెట్టుకో ఉన్నారు ఎందుకని జర్నలిస్టులకి ఐదు సెంట్లు భూమి ఇవ్వకూడదు మంచి భూమి గుంటూరు టౌన్లో గుంటూరు సిటీలో చంద్రబాబు నాయుడు నువ్వు వందల ఎకరాలు వాళ్ళకి ఇస్తానంటావు బిందానికి జర్నలిస్టులకు నేను డిమాండ్ చేస్తున్నా ఉగాది లోపల మళ్ళా వస్తాయి ఇక్కడికి తొందరలో ఉగాది లోపల ఐదు సెంట్లు భూమి ప్రతి జన వర్కింగ్ జర్నలిస్టులకు ఇవ్వాలి ఇచ్చి తీరాలి మంచి భూమి ఇస్తే మాకు వద్దు మంచి అందరూ ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవడం అనేది ఫండమెంటల్ రైట్ ఓటు ఎట్లో అది రైట్ ఈ రోజు ఎవరికి అసలు జీతాలు ఇవ్వటం లేదంట జర్నలిస్టు జీతాలు ఇవ్వటం లేదంట నాకు ఒక జర్నలిస్ట్ మన కాకినాడ పోతే చావు బతుకుల్లో ఉన్నాడు అని పేరు నేను చెప్పటం లేదు మరి బంధులకు కూడా డబ్బులు లేవు ఈ విధంగా ఉన్నాయి జర్నలిస్టుల పరిస్థితి జర్నలిస్టుల గురించి కూడా ఆలోచించాలని డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నల చేతులు అయితే ప్రార్థిస్తున్నా ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా జరగదా అని నేను నేను దాన్ని ఖండిస్తున్నా ఖచ్చితంగా సూటిగా ఖండిస్తున్నా ఇది ప్రమాదకరం దేశానికి రాష్ట్రం రెండు కావడానికి కారణం ఎస్సీ వర్గీకరణ వల్ల తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత పర్వత నేను ఉపేంద్ర నోట్లో నుంచి నేను నాలుగు సార్లు విన్నాను ఎస్సీలు ఇరవై శాతం తెలుగుదేశం పార్టీ కొంతమంది కావాలి అందుకని వీళ్ళకి వీళ్ళని డివైడ్ చేద్దాం అన్నది నేను విన్నాను ఆ నోట్లో నుంచి ఎస్సీల వర్గీకరణ వల్లే ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ రెండు అక్కడ తెలంగాణలో తొంభై వంద మంది ఎస్సీలో తొంభై మంది మాదిగలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కొత్త ఆంధ్రప్రదేశ్ లో వంద మందిలో తొంభై మంది మాటలు ఉన్నారు ఈయన మీటింగ్ పెడితే స్థలం జాలేదంట జనాలు వచ్చి కూర్చున్నారని తప్పిలోకుండా ఖర్చు పెట్టకుండానే పరిగెత్తారంట చాలా వ్యతిరేకత ఉంది చంద్రబాబు నాయుడికి తెలీదు చంద్రబాబు నాయుడు తెలియకపోవచ్చు కానీ దీనివల్ల తెలుగుదేశం పార్టీ పతనం అవుతుంది ఈ వర్గీకరణకి వెళితే చంద్రబాబు నాయుడు కుమారుడు కొంత కళలు కూడా అవి అవన్నీ పోతాయి జాగ్రత్త అని చంద్రబాబు నాయుడికి చెల్లి చేస్తూ వర్గీకరణ మేము ఒప్పుకోకూడదు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మందకృష్ణ మాది పద్మశ్రీవాడు దీని మీద నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించారు సార్ వాళ్ళు చేస్తున్న ఉద్యమం ఎన్నో వాళ్ళ నుంచి కూడా ఆర్థిక పరమైన అంశాలు కావచ్చు జాబులో వాళ్ళు చూస్తున్న సంఖ్యాపరమైన ఆధారాలు కావచ్చు వీటన్నిటి పట్ల ఉంటారు అయ్యా అంబేద్కర్ గారు అంటే నాకు చాలా గౌరవం ప్రేమ ఈ రోజు నిన్న చూశాను ఫస్ట్ టైం అంబేద్కర్ విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తున్న విగ్రహాన్ని విజయవాడ టౌన్ లో చాలా ముచ్చటి పడిపోయిన మంచి పని చేసింది ఆ రోజు ఆ ప్రభుత్వం అంబేద్కర్ గారు ఒక మాట చెప్పాడు యునైటెడ్ వి స్టాండ్ డివైడెడ్ ఫాల్ అని అంబేద్కర్ గారి సిద్ధార్థాన్ని నేను నమ్ముతున్నా అందుకొరకే కలిసి ఉండాలి కలిసి ఉంటే కలదు సుఖం కలిసి వచ్చిన అదృష్టం దీన్ని పోంగొట్టుకోవద్దని అందరికీ చెప్తుండ వాళ్ళు కూడా నాకు దగ్గర సన్నిహితులే కాంక్షరామ్ మాదిగా అయినా నాకు మే ఇద్దరం కలిసి ఒక ప్లేట్లో భోజనం చేసాం నాకై లేవు పొరపచ్చాలు లేవు కలిసి ఉంటేనే కలదు సుఖం అందరూ కలిసి రాజ్యాధికారం వైపు పోవాలి ఎస్సీలు ఓబీసీలు కలిసి ముందుకు వెళితే రాజ్యాధికారం వస్తుంది ఒక్క ఓబీసీ కాలేదు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పక్కనే స్టాలిన్ అయ్యాడు కర్ణాటకలో సిద్ధరామయ్య అయ్యాడు ములాయం సింగ్ అయ్యాడు లూపు ఎందుకు ఒక ఓబీసీ ముఖ్యమంత్రి కాకూడదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు చేసిన పాప ఏంటి ఈ దశలో పోవాలని నేను తెలియజేస్తాను అభివృద్ధి పేరుతో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పల్లూరి హైకోర్టు తీసుకుని చెప్పారు అట్లానే వైజాగ్ ప్రాంతాలు లభించేస్తారు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో బెంచి తర్వాత మిగతాచేలో బెంచ్ ఏర్పాటు చేస్తారు ఈ విశేషం లభించలేదు యా నేను అదే చెప్పానా బెంచ్ నేను మధురై చెప్పించాను జయలలిత నాకు చెప్పింది పివి నరసింహరావు చెప్పి మధురైలో ఒక బెంచ్ బెంచ్ స్కూల్ వల్ల ప్రయోజనం లేదు వాళ్ళకి కావాల్సింది మంచి స్కూళ్ళు కాలేజీలు మంచి హాస్పిటళ్ళు రోడ్లు పని చేసేదానికి ఉపాధి హామీ పథకంలో దినానికి ఒక ఐదు వందల రూపాయలు వచ్చేటువంటి ఇటువంటి పనులు చేస్తే వాళ్ళు ఇష్టపడతారు కావాల్సింది ఇది ఆకలితో పడుకుంటున్నారు ఎస్సీలు ఎస్టీలు ఓబీసీలు కూడా ఇంకొక విషయాన్ని గురించి కూడా దాపరికం లేకుండా చెప్పదలుచుకున్నాను నేను చాలా బాగున్నారు కాపులు బలిజలు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుకున్నాను మొన్న కాకినాడకి వెళ్తే కాపుల పరిస్థితి బాగా లేదు ఒక మంత్రి ఒక మంత్రి ఈరోజు మాజీ మంత్రి మందులు లేక ఇబ్బందులు పడుతున్నాడు కాపు వర్గం నుంచి ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ కాపుల నేత అంటాడు ఏమయ్యా పట్టించుకోవాలి కొంచెం కాపుల పరిస్థితులు కూడా ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి ఒక్క కాదు అందరి నాయకుడు అయ్యా వాళ్ళ అన్న నాకు ఫ్రెండ్ నే ఇద్దరం ఆయన ఎమ్మెల్యే నేను ఎంపీగా ఉన్నా ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడతాను వాళ్ళ వాళ్ళ కుటుంబం అంటే అల్లూరు రామలెకాయ కుటుంబం అంటే నాకు ఇష్టం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మంచి జగన్ మళ్ళా తిరిగి కారణం ఆయన అడిగింది ఒకటే ఒక ఛాన్స్ ఏమని అడిగారు రెండు పోయింది పోయినప్పుడే అడిగింది ఒకటే ఒక ఛాన్స్ ప్రజలు ఇచ్చేశారు అయిపోయింది ఆయన పరిస్థితి చంద్రబాబు నాయుడు కూడా ఈ వర్గీకరణ ఈ సూపర్ సిక్స్ లో ప్యాంట్ ఊడిపోతా ఉంది ఆయన బాగా లేదు ఆయన పరిస్థితి ఉంది ప్రజలు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు ఒరే ఆ పార్టీ అని అంటున్నారు కూడా నన్ను చూసి నీ పేరుంది కదా అవును మీ పార్టీ వస్తే బాగుండు అని అంటున్నారు అంతకు ముందు ద్వేషించే వాళ్ళు ఉమ్మేసే వాళ్ళు మా పైన తూ అన్న వాళ్ళు ఈ రోజు రా అంటున్నారు ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేవలం కేవలం ఆయన అదే రాజకీయ ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ కానీ ఇటు జనసేన కానీ వాటి మీద మీద ఎలా ఉంది అయ్యా నా రాజశేఖర్ రెడ్డి నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ కూతురు నా కూతురు వైశాంతి ఆమె గురించి రాయసీమ ప్రాంతం వాళ్ళ సౌండ్ ప్రజలు ఎన్నికల ఉందో టీడీపీ స్పష్టంగా చెప్పింది అమరావతి ఏకైక రాజధాని ప్రజలు నిజాది ప్రజలు వాళ్ళ అనుబంధంగా తీసుకొచ్చారు మళ్ళీ మీరు వాళ్ళు కొత్త బాల్గం తీసుకుంటున్నారా అంటే రాయలసీమ ప్రాంత ప్రజల బాల్యూని తీసుకున్నారా అయ్యా ఈ చాలా మంచి సున్నితమైన ప్రశ్న అడిగారు నేను చాలా కాలంగా తిరు డెబ్బై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఈ జిల్లాలో పుట్టిన ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమని అడిగాడు మా జవహర్ లాల్ నెహ్రూ కాని సంజయ్ రెడ్డి చాలా బలంగా ఉన్నాడు నెహ్రూ దగ్గర కాంగ్రెస్ పార్టీలో ఆయన దాన్ని కర్నూలుకు తీసుకెళ్లాడు తిరుపతికి రావాల్సినటువంటి రాజధాని ఆ తర్వాత అది హైదరాబాద్ పోయింది తర్వాత ఇక్కడ తుళ్ళూరుకు వచ్చింది తుళ్ళూరు నుంచి విశాఖపట్నం అన్నారు కర్నూలు అన్నారు అన్నీ అన్నీ అన్నారు నాకైతే లోపల అనుమానం ఉంది నేను బయటపడటం లేదు ఇది మళ్ళా కర్నూలు పరిస్థితి తుళ్ళూరుకు రాకుండా చూసుకుంటే బాగుంటుంది చంద్రబాబు నాయుడు అని నేను సున్నితంగా తెలియజేస్తూ ఉన్నటువంటి డబ్బు అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క దగ్గర పెట్టకుండా అందరినీ తృప్తిపరచవయ్యా అని నాకు రాజధాని కానీ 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 ఇతరుల కష్టాన్ని కూడా గమనించమని అంటే నాకు ఇష్టమే నేనేం వ్యతిరేకించటం లేదు జరిగేది జరగని కానీ కష్టపడుతున్నారు లోపల అంటే ఏపీలో అమరావతిలో క్యాపిటల్ పెడుతున్నారని తెలిసి రాజధానిలో కూడా మీకు మెజార్టీ సీట్ ఇచ్చారు చంద్రబాబు అదృష్టం అదకట్ట నేను ఏం yapలే కేసకున్నా కాదు లేచి నిలబడి రాహుల్ గాంధీ గారికి సీట్ ఇచ్చారు దీని మీద బీజేపీ చానలు వైర్లు చేస్తది ఎన్నన్న గొడా కర్గె నాకు మంచి ఫ్రెండ్ నేను మా ఇద్దردو ఒకటే కొను మా ఇద్దరితో ఒకటే కులం ఆయన బెంగళూరు నా తిరుపతి ఆయన ఇందిరాగాంధీ మనోడు ఇప్పుడు ఆయన వస్తే కూడా నేను ఆయన నేను నిలబడతా రావయ్యా కూర్చోమంటాను ఇది మర్యాదలు సంస్కారాలు దాని గురించి ఏమనుకున్నా ఏ మాకేం ఇబ్బంది లేదు మర్యాదలు ఇవన్నీ జగి రాహుల్ గాంధీ లేదా ఆయన ముందు రానివయ్యా అది దాన్ని చంద్రబాబు నాయుడే ఒప్పుకోడు దాన్ని ఆయనకే ఫస్ట్ నష్టం నాకు కాదు నాకు ఇష్టమే ఆయన ఆయనకే నష్టం ఐదేళ్లు ఉండాలని అనుకుంటున్నాడు ఆయన ఆయనకు రెండేళ్లలో ఎన్నికలు పెడితే నేను చెప్పాను కదా ఇప్పుడే ప్యాంటు జారిపోతుందని ఆయనకే నష్టం నాకేముంది చంద్రబాబు నాయుడు వల్లే మోడీ ఆడు ఉన్నాడు ఇది చాలా సున్నితమైంది వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో తెలీదు మన విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కూడా ఒక మాట అనలేదు చంద్రబాబు నాయుడు కానీ ముద్దులు మాత్రం బాగా పెట్టుకున్నారయ్యా వాళ్ళు దానిపైన స్టేజ్ పైన ఏంది అది ప్రధానమంత్రి వాళ్ళిద్దరు ముద్దులు పెట్టుకోవడమే తక్కువ అన్నీ జరిగిపోతున్నాయి అక్కడ వాళ్ళిద్దరు అంత బాగున్నారు నేను జమిన ఎలక్షన్లు వస్తే రాని నాకేం అభ్యంతరమే అవకాశం గారు ప్రధాన మంత్రి కావాలని అనుకుంటే రెండు వేల నాలుగులోనే అయిపోయి ఉండొచ్చు రెండు వేల తొమ్మిదిలో అయి ఉండొచ్చు ఆయన వాళ్ళు అధికారాన్ని చూసిన కుటుంబం యాభై నలభై యాభై సంవత్సరాలు జవహర్లాల్ నెహ్రూ పది పదహారు సంవత్సరాలు ఇందిరాగాంధీ పదిహేడు సంవత్సరాలు మరి ఆ ప్రధాన మంత్రులంతా చెప్పులు తీసేసి వాళ్ళు ఇంటికి పోయిన ఉన్నాయి వాళ్ళకి అధికారం పైన వ్యామోహం మా పార్టీలో ముఖ్యంగా నెహ్రూ ఫ్యామిలీకి లేనే లేదు వాళ్ళు కావాలనుకుంటే ఎప్పుడైనా అవుతారు వాళ్ళ గురించి మనం మాట్లాడటం కంటే రాజధాని బ్యాంకుల్లో రిజర్వేషన్ అడగద్దాం బ్యాంకుల్లో రుణాలు చెప్పారు అలాంటి క్రౌడ్ పొలర్ ఉన్నా కానీ కాంగ్రెస్ ఎందుకు ఇంకా బలపడటం లేదు ఒక మాట చెప్తానే మా వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళటంలే హైదరాబాద్ లోనే కూర్చుంటున్నారు పెద్దలు ఇందువల్ల అందరూ తిరగాల ఇప్పుడు నేను వచ్చా నాకేం పని లేదు అయినా ఊచి కూర్చున్నా మొన్న కాకినాడకు పోయినా నాకు ఆడ పనే లేదు శ్రీకాకుళం అటు తీరగల ప్రజలు లోపలికి పోవాలి పోతారు వస్తారు అని నేను ఒకటి చెప్తున్నా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది వచ్చి తీసు వీలైతే ఓబీసీని ముఖ్యమంత్రిగా చూడాలని కూడా నా మనసులో ఉంది ఎస్సీని ఓబీసీని ఉత్తరప్రదేశ్లో నేను కలిపాను ములాయం సింగ్ ముఖ్యమంత్రి చేసేదానికి నా ప్రయత్నం నేను చేశాను నన్ను పివి నరసింహరావు పదవులోంచి కూడా పెరికేశాడు చెప్పి పెరికేశాడు నువ్వు ఈడొద్దు నేను